అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం శెట్టూరు మండలం పెరుగుపాలెం గ్రామం నుంచి హ్యాట్రిక్ సర్పంచ్ పెరుగు తిమ్మరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సర్పంచులను బొమ్మలు చేశారని, సర్పంచులకు ఎలాంటి అధికారాలు లేకుండా విలువ లేకుండా చేశారని, సర్పంచులు కేవలం బొమ్మలుగా మాత్రమే వైసీపీ పార్టీకి కనిపిస్తున్నారని, అందుకే వైసీపీ పార్టీకి రాజీనామా చేసి సుమారు 100 కుటుంబాలతో కలిసి కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీలో అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో పసుపు కండువాలు కప్పుకున్నట్లు ఆయన తెలిపారు. శెట్టూరు మండలం పెరుగుపాలెం సర్పంచ్ పెరుగు తిమ్మరాజు హ్యాట్రిక్గా సర్పంచ్గా గెలుస్తూ వస్తున్నారు. ఆయన వైసీపీని వీడి 100 కుటుంబాలతో కలిసి నేడు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని టీడీపీలోకి చేరారు. వీరందరినీ టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబు గెలుపుకు తాము ఖచ్చితంగా పనిచేస్తామని, అఖండ మెజార్టీతో తీసుకువస్తామని పెరుగు తిమ్మరాజు తెలిపారు.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై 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 చంద్రబాబు,
చంద్రబాబు జై చంద్రబాబు, జై తెలుగుదేశం. ఈరోజు మన టీడీపీ అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు మమ్మల్ని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించిన దానికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు సార్ గారికి. కాబోయే ఎమ్మెల్యే అయినటువంటి మన సురేంద్ర బాబు అన్నగారు, ఆ అన్నగారి అడుగు జాడల్లో మేము నడుస్తూ పార్టీని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేసి, నేను గత 2006 నుంచి ఈ పొద్దు వరకు కంటిన్యూగా సర్పంచ్గా ఉన్నాను. గత 18 ఏళ్ళ నుంచి కంటిన్యూ సర్పంచ్గా ఉన్నా, హై స్కూల్ కమిటీ చైర్మన్గా చేశా, చాలా పదవులు అన్ని చేశాను. కాబట్టి సార్ కూడా మంత్రి అయ్యే వరకు కూడా అంటే ఆ విధంగా కృషి చేసి సార్కి అత్యధిక మెజారిటీ వచ్చేటట్లు గెలిపించేటట్ల తాలూకాలోన మరి నా తాలూకాలో నాకుండే పరిచయాలతో ఇంకా కొంతమందిని చేరిస్తాను, మళ్ళీ మండలంలో చేరిస్తాను. అలాగే మా బలిజ సంఘం వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ కృతజ్ఞతలు, ఎందుకంటే మేమంతా కూడా తెలుగుదేశంలో ఉన్నాం, నువ్వు రావాలని ఆ సంఘం వాళ్ళు కూడా మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అందరికీ నా ధన్యవాదములు. మేము ఎప్పుడూ కూడా ముందు కూడా నేను గతంలో కూడా తెలుగుదేశంలోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కూడా తెలుగుదేశంలోనే ఉంటాను. సొంత పార్టీకి వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది. అమిలినేని సురేంద్ర బాబు అన్నగారు అభివృద్ధి చేస్తాడు, 114 చెరువులకి నీరు ఇస్తారు, తర్వాత కూడా మనకి ఏదైనా రోడ్లున్నా కూడా చేస్తాడు. తర్వాత కొన్ని రోజులు లేట్ అయినా బిల్లు చేసుకుని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న దమ్మున్న నాయకుడిని మేము ఈ రోజు ఈ పార్టీలో చేరడానికి ఆస్కారం ఉంది. అందుకే చేరి సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దాంట్లో కృషి చేస్తాం. రాత్రి పగలు నిద్రపోకుండా సార్ గారిని గెలిపించడానికి మేము కృషి చేసి గెలిపిస్తాం. జై సురేంద్ర బాబు, జై మన ఓటు. నేను గా ఉంటూ కూడా రోడ్లు కానీ వేయలేక.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా పత్రికా విలేకరు పాపం ఎప్పుడు పిలిచినా మీరు ఏ టైంకైనా మీరు అందుబాటులో ఉండడం పాపం చాలా కష్టమైన, ఎందుకంటే ఇంత ఎండల్లో కూడా మీరు ఈరోజు రావడం నిజంగా మాకు ఆనందించాల్సిన విషయం. ఈరోజు పెరుగుపాలెం నుంచి మన తిమ్మరాజు, అనిలు మరి ఇతరులందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. వైసీపీ రాజీనామా చేసి వైసీపీ ప్రభుత్వంలో సర్పంచ్గా ఉండి కూడా ఏం చేయలేను నిరుత్సాహంగా ఉండి ఆయన పంచాయతీకి రావాల్సిన ఫండ్స్ కూడా అది జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకొని వాళ్ళకి ప్రజలకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఈ నీచమైన గవర్నమెంట్ నేను ఉండలేను, నాకు ఎందుకనే ఉద్దేశంతో ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా ఇది హర్షించదగ్గ విషయం. అందులో భాగంగా మా పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా సహకరించి ఆయన పార్టీలోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ ఇప్పుడు రాబోయే 20 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. మే 13వ తారీఖు ఏదైతే ఉందో ఆ ఎన్నిక ప్రతి ఒక్కరు కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం కృషి చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, ప్రతి ఒక్కరు బూత్ బూత్కి తిరిగి మన ఓట్లను కూడా వేయించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మే 13వ తారీఖు ఏదైతే ఉందో మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం 6:30 గంటలకు క్యూలో నిలబడి మన ఓట్లు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ఇతర ప్రాంతాల్లో ఉండే వాళ్ళని కూడా తీసుకొచ్చి అందరి చేత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్ర బాబుని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బోయ అంబికా లక్ష్మణ్ ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి కూడా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు నుంచి కూడా వీధి వీధి తిరుగుతారు, ప్రతి ఒక్కరిని కూడా ఓటు అభ్యర్థిస్తారు. అటు ఎవరైనా ఉన్నా కూడా తెలుగుదేశం వైపు వాళ్ళు ఓటు వేయించే చూస్తామని మాకు గట్టిగా నమ్మకంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా మేము వెన్నెముక ఉంటాం. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకు తోడుగానే ఉంటాం తప్ప మా పార్టీలోకి వచ్చారని వాళ్ళని విస్మరించే ప్రసక్తి లేదు. మేము మా పార్టీ వాళ్ళు ఈరోజు మన పార్టీలోకి వచ్చిన అందరం కూడా మేము అనే అభిప్రాయంతో ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.
సురేంద్ర బాబు నాయకత్వం, సురేంద్ర బాబు నాయకత్వం.
ఈరోజు 100 కుటుంబాలు చేరాయి. పెరుగుపాలెము మరియు ఇతర గ్రామాల నుంచి కూడా మరి చాలామంది చేరారు ఈరోజు కూడా. మరి కూడా చేరికలు ఉంటాయి ఇంకా రాబోయే కాలాల్లో. కాబట్టి ఇవన్నీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ ఎన్నిక కీలకమైన ఎన్నిక కాబట్టి భావిస్తున్నాం.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.